జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశముని కలగజేసిన క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథము నుండి, బైబిల్ గ్రంథము నుండి దేవుని వాక్యం మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనం. అందుకే యేసు విశ్వాసము లేని మూర్ఖు తరమారులారా, చుక్కమట స్టాప్ అక్కడ. ఇప్పుడున్న తరం వారికి ఏం లేదంట, విశ్వాసము లేదంట. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఇప్పుడు భూలోకంలో బతుకున్న క్రైస్తవులకి, భూలోకంలో బతుకున్న పాస్టర్లకి, భూలోకంలో బతుకున్న సువార్తికులకి విశ్వాసము లేదంట. విశ్వాసం అన్నీ ఉన్నాయి, అందముంది, బట్టలున్నాయి, బంగారు నగలున్నాయి, ఇల్లున్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. కానీ క్రైస్తవులకి ఏమి లేదంట, విశ్వాసం లేదంట. క్రైస్తవ సర్టిఫికెట్లు ఉన్నాయి, క్రైస్తవులు మేమని సర్టిఫికెట్లు కూడా ఉన్నాయి. గర్వపడుతున్నారు, మేము క్రైస్తవులు, మేము క్రైస్తవులు అని. క్రైస్తవులకి ఏముండాలంటే విశ్వాసం ఉండాలంటే. విశ్వాసం లేని మూర్ఖు తరమారులారా అని ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే యేసు విశ్వాసము లేని మూర్ఖు తరమారులారా అని ప్రపంచంలో ఉన్న మనుషులకు యేసు ప్రభు బోధిస్తున్నాడు. భూలోకంలో బ్రతుకున్న క్రైస్తవులందరికీ కూడా మారు మనసు పొందండి. భూలోకంలో ఈరోజు బతుకున్న పాస్టర్లందరికీ కూడా మారు మనసు పొందండి. ఈరోజు భూలోకంలో బ్రతుకున్న సువార్తికులందరూ కూడా మారు మనసు పొందండి. ఈరోజు బ్రతుకున్న సంఘ పెద్దలు, సంఘ నాయకులందరికీ కూడా మారు మనసు పొందండి. ఈరోజు బతుకున్న స్త్రీలందరికీ కూడా మారు మనసు పొందండి. భూలోకంలో ఈరోజు బతుకున్న పురుషులందరూ కూడా మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చును. దేవునికి మహిమ కలిగిన గాక. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుంచి లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఐదో వచనం. అపొస్తలులు ప్రభువా మా విశ్వాసాన్ని వృద్ధి అభివృద్ధి పొందించమని యేసు ప్రభుకి మొరపెట్టారు, ప్రార్థించారు, వేడుకున్నారు, అడుక్కున్నారు యేసు ప్రభుని. చదువుతున్నారు బైబిల్ గ్రంథం లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఐదో వచనం. అపొస్తలులు ప్రభువా మా విశ్వాసాన్ని వృద్ధి వృద్ధి అభివృద్ధి పొందించమని యేసుక్రీస్తు దేవుని వేడుకున్నారు, మొరపెట్టారు, ప్రార్థించారు. ఈరోజు బతుకున్న క్రైస్తవులు ఎన్నడైనా, సేవకులు ఎన్నడైనా, సువార్తికులు ఎన్నడైనా ప్రభువా మా విశ్వాసం అభివృద్ధి చేయనని ప్రార్థన చేస్తున్నారా? నిజంగా చెప్పండి, ఈరోజు బతుకున్న వారందరూ కూడా ప్రభువా యేసుక్రీస్తు ప్రభువా, మా విశ్వాసం, నా విశ్వాసాన్ని అభివృద్ధి పొందించిన విశ్వాసం వృద్ధి వృద్ధి అభివృద్ధి పొందాలని సృష్టికర్తన దేవునికి ప్రార్థన చేస్తున్నారా? ఆస్తులలో అభివృద్ధి పొందుతున్నారండి, ఇల్లు మీద ఇల్లు కట్టుకుంటున్నారండి, కారు మీద కారు తెస్తున్నారండి, బైకులు తెచ్చుకుంటారు, బట్టలు తెచ్చుకుంటారు, ప్లాట్లు కొంటున్నారు, బంగారు నగలు తెచ్చుకుంటున్నారు. మేము ఎంతో అభివృద్ధి చేశాడు దేవుడు మమ్మల్ని, చాలా అభివృద్ధి అయినాం అని మురిసిపోతున్నారు. అవిశ్వాసులకి ఆస్తుపాస్తులు లేవా? బంగ్లాలు లేవా? కార్లు లేవా? ఏం లేవు చెప్పండి? అన్నీ ఉన్నాయి. అవిశ్వాసులు యేసు ప్రభుని నమ్మరు, యేసు ప్రభుని ప్రార్థించరు, యేసు ప్రభుని ఆరాధించరు, స్తుతించరు. అవిశ్వాసులకి అన్నిలకు ఒకసారి చూడండి, మనకంటే ఎక్కువ ఆస్తుపాస్తులు వాళ్ళకి లేవా? కనుక ప్రియుడు దేవుని బిడ్డలారా, అన్నిలో అవిశ్వాసులైతే ఆస్తులల్లో, డబ్బులల్లో, బంగారులలో, పొలాలలో, ఉద్యోగాలలో, ప్రమోషన్లలో అభివృద్ధి అవుతున్నారు, మురిసిపోతున్నారు. అవిశ్వాసులు అన్నిలు గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారు. క్రైస్తవుడు, క్రైస్తవుడు అంటే ఎవరు? మారు మనసు పొందిన మనిషి. మారు మనసు పొంది ప్రభుయేసుక్రీస్తుని నమ్ముకొని యేసు నామములో బాప్తిసం పొందిన వ్యక్తి. అతడు పరిశుద్ధాత్మను వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపొస్తలుల బోధ ఎందును, సావాసం ఎందును, రొట్టె విరుష్టెందును, ప్రార్థన చేస్తున్నందును ఎడాతెక్క ఉన్నవారే విశ్వాసి, విశ్వాసి, విశ్వాసి. కనుక చాలామంది తల్లిదండ్రి సౌకులైన వారు, సంఘ పెద్దలైన వారు, చాలామంది భూలోకంలో తల్లిదండ్రి అయిన వారు, మా పిల్లలు చాలా అభివృద్ధి అయినారండి, ఉద్యోగంలో, చదువులో చాలా అభివృద్ధి అయినారని గర్వపడుతున్నారు. నీ పిల్లలు విశ్వాస అయినారా? నీ పిల్లలు విశ్వాసరాలు అయిందా? నీ బిడ్డ, నీ కొడుకు విశ్వాసరాలుగా అయినాడా? విశ్వాసుడిగా అయినాడా? జీవిస్తున్నాడా? విశ్వాసిగా చేయండి ఫస్ట్ పిల్లల్ని, తర్వాత చదువులు, తర్వాత వాళ్ళ ఉద్యోగాలు, తర్వాత వాళ్ళ పెళ్లి పేరంటాలు. కనుక ముందు విశ్వాసిని తయారు చేయాలి. ఈరోజు బతికున్న ప్రతి తల్లిదండ్రి ఏం చేయాలంటే తన పిల్లల్ని విశ్వాసులుగా తయారు చేయాలి, విశ్వాస జీవితంలో నడిపించాలి. ఎందుకంటే రేపు ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ వచ్చినప్పుడు విశ్వాసం మాత్రమే ఎత్తబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాసులు మాత్రమే ఎత్తబడతారు, ఆ విశ్వాసులందరూ విడబడతారు. దేవుని బిడ్డలారా, విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము తన ఇంటి వారి కొరకు, తన కుటుంబం కొరకు ఒక రక్షణ ఓడని సిద్ధం చేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో కాడికి ఎత్తబడలేదా? నోవహు ఓడ ద్వారా జలప్రయాణంలో మునిగిపోకుండా, చచ్చిపోకుండా వాళ్ళు ఎత్తబడలేదా? ఎందుకని? తన ఇంటి వారి కొరకు తన రక్షణ ఓడని తయారు చేసుకున్నాడు. విశ్వాసులకి ఎంతమంది? అబ్రహాము, ఆయన భార్య, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, ఎనిమిది మందే నోవహు ఓడ ద్వారా రక్షణ పొందారు, ఎత్తబడ్డారు. ప్రభుయేసుక్రీస్తు రెండో రాకడ కూడా నోవహు కాలంలో జరిగినట్టు మనిషి కుమారు రెండో రాకడ జరుగును. మీరు చదువుతలేరా, వింటలేరా? సేమ్ అలాగనే ఉంటుందంట.
కనుక దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు దేవునికి రోజు ప్రార్థన చేస్తున్నాం. తిండి కొరకు ప్రార్థన చేస్తున్నారు, బట్టల కొరకు ప్రార్థన, ఇల్లు కొరకు ప్రార్థన, బైక్ కొరకు ప్రార్థన, కారు కొరకు ప్రార్థన, ఉద్యోగాల కొరకు ప్రార్థన, ప్రమోషన్ల కొరకు ప్రార్థన, ప్రార్థన, ఉపవాస ప్రార్థన, విజ్ఞాప ప్రార్థన, ఏడ్చి ఏడ్చి ఎక్కెక్కి ప్రార్థన చేస్తున్నారు. లోక అవసరతల కొరకే, లోక కోరికల కొరకే ప్రార్థన ప్రార్థన చేసి సృష్టికర్త దేవుని ఇబ్బంది పెడుతున్నారు. కానీ యేసుక్రీస్తు దేవుని శిష్యులు, పన్నెండు మంది శిష్యులు, ప్రభువా మా విశ్వాసము అభివృద్ధి పొందించయ్యా, మేము విశ్వాసంలో వృద్ధి పొందాలా, అభివృద్ధి పొందాలా అని యేసు ప్రభుని అడిగారు. నిజంగా పన్నెండు మంది శిష్యులు విశ్వాసంలో అభివృద్ధి పొంది లోకములో ఏవి చూడలేదు. వాళ్ళు ఈ లోకములో సర్వ సంపాదనను విడిచిపెట్టారు. ఈ లోకములో వాళ్ళకు ఆస్తుపాస్తు అమ్మేసి ప్రభువైన యేసుక్రీస్తు సువార్త కొరకు ఖర్చు పెట్టేశారు. అతసాక్షులైపోయారు. దేవుని సేవకులారా, నాతోటి జత పని వారులారా, ఈరోజు భూలోకంలో బతుకున్న మనుషులందరికీ కూడా నా లెక్క బ్రతకండి, నా లెక్క బ్రతకండి, నా లెక్క సువార్త సేవ చేయండి, నా లెక్క విశ్వాసగా బ్రతకండి, నా లెక్క దేవుని మీద ఆధారపడి బ్రతకండి. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో ఆస్తుపాస్తులు కాదండి, అవి అన్నిలకున్న అవిశ్వాసాలు. కానీ మనకి సాక్ష్యం ఉండాలి, ఈయన విశ్వాసిరా, ఈయనలో గొప్ప విశ్వాసం ఉందని ఇంటి ముందర ఇంటి వెనుకలు నీ గురించి నా గురించి చెప్పాలి. ఎందుకు? ఈ లోకంలో దేవుని బిడ్డలారా ఎలాగ జీవిస్తున్నాము, ఏం చేస్తున్నాము, క్రైస్తవ జీవితం అంటే ఏంది? మోసాలు చేస్తున్నారు అన్యులు, అవిశ్వాసులు, అన్యాయాలు చేసి అబద్ధాలు చేసి అనేకులు జైలు పాలై కోర్టు పాలై తిరుగుతలేరా? పేపర్లో టీవీలో చూస్తలేరా? ఎంత పెద్ద పెద్ద లీడర్లు జైల్లో ఉంటలేరా? జైలు అనుభవిస్తలేరు. కారణం లోకములో ఉన్న అనేక అన్యాయంగా ఆస్తులు సంపాదించినందుకు జైలు పోతున్నారు. పేపర్లో టీవీలో చూస్తలేరా? క్రైస్తవుడు క్రీస్తుని గణపరచాలి, క్రైస్తవుడు క్రీస్తు కొరకు బతకాలి, విశ్వాసి ప్రభుయేసు క్రీస్తుని మహిమపరచడానికి బతకాలి, ప్రభుయేసు నామం హెచ్చించడానికి బతకాలి. విశ్వాసి దేనికి భయపడకూడదు, దేనికి అధైర్యపడకూడదు. పక్కోళ్ళు కారు తెచ్చుకుంటే తెచ్చుకుని కోకో, పక్కోడు ఎనిమిది కడితే ఓర్వలేకపోతుంది సమాజం. కనుక కొత్త బట్టలు తెచ్చుకుంటే వారు లేరు, బంగారు నగలు తెచ్చుకునే వారు లేరు ఈ లోకముల. దేవుని బిడ్డలారా, విశ్వాసి ఎప్పుడు ఉప్పొంగకూడదు, అతిశయపడకూడదు, గర్వపడకూడదు, విర్రవీగకూడదు. ప్రభువైన యేసుక్రీస్తుని ప్రార్థిస్తూ, ప్రభువైన యేసుక్రీస్తుని స్తుతిస్తూ, ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరుస్తూ, ప్రభువైన యేసుక్రీస్తుని మహిమపరుస్తూ, ప్రభువైన యేసుక్రీస్తు రాకడ వరకు విశ్వాసిగానే బ్రతకాలి. విశ్వాసముతో బ్రతకాలి, విశ్వాసిగా బ్రతకాలి. విశ్వాసిగా బ్రతికి ప్రభువైన యేసుక్రీస్తు రాజ్యమునికి ఎత్తబడాలి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానేట్టున్నాడు, త్వరగా రాబోతున్నాడు. ఈరోజు బతుకున్న మనుషులందరూ మారు మనసు పొందండి. చాలా మంది సేవకులలో చాలా అభివృద్ధి అయినాడు నేను సేవలో, చాలా అభివృద్ధి అయినాడు నేను సేవలో, పరిచర్యలో. ఎందుకంటే ఎందుకని వంద కోట్లు పెట్టి చర్చి కట్టిండు ఆయన.
మంది ఆశ్చర్యపోతున్నారు, విశ్వాసులు అవిశ్వాసులు అవుతున్నారు. అబ్బాబాబా యాభై లక్షలు పెట్టి కారు తెచ్చాడని ఏం అభివృద్ధి అయ్యాడండి? అదే అభివృద్ధి. అవిశ్వాసులకి ఆస్తుపాస్తులు లేవా? కారు లేవా? బంగ్లాలు లేవా? ప్లాట్లు లేవా? ఇల్లు లేవా? బంగారు నగలు లేవా? పట్టు చీరలు లేవా? సూట్లు లేవా? అవి అవిశ్వాసులకండి. క్రైస్తవుడు విశ్వాసి ఈ లోకం వైపు చూడనేయకూడదు. ప్రభుని యేసుక్రీస్తుని మహిమపరచాలి, ప్రభుని యేసుక్రీస్తుని ఘనపరచాలి. బీద లాజరు బట్టలు లేవు, ఇల్లు లేదు, తిండి లేదు తినటానికి, కానీ విశ్వాసంలో అభివృద్ధి పొందాడు. బీద లాజరు, తిండి తిప్పలేని లాజరు విశ్వాసిగా జీవించి విశ్వాసిగా బ్రతికి ఆయన చనిపోయినాడు. దేవదూతలు దిగి వచ్చినాయి. ఆయన చనిపోతేనే విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. దేవునికి మహిమ కలిగిన గాక. విశ్వాసులారా, ఈరోజు బతుకున్న అందరు కూడా మారు మనసు పొందండి. ప్రభుయేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనం, విశ్వాసము లేని మూర్ఖుతరం వారులారా అంటున్నాడు. అన్ని ఉన్నాయి ఈ లోకములో నీకు, అవిశ్వాసాలకు నట్టు నీకు కూడా అన్ని ఉన్నాయి, కానీ ఏమి లేదంట. పాస్టర్లకి విశ్వాసం లేదు, సువార్తలకి విశ్వాసం లేదు, సంఘ పెద్దలకి విశ్వాసం లేదు, స్త్రీలకి విశ్వాసం లేదు, పురుషులకి విశ్వాసం లేదంట. ప్రభుయేసుక్రీస్తు అన్నాడు, నేను వచ్చినప్పుడు, మనిషి కుమారుడు వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసము కనుగొందునా? విశ్వాసం లేకుండా అవుతాడంట. కారణం, ఈ లోకమును చూసి పడిపోయి చెడిపోయి లోకములు మునిగి తేలితే విశ్వాసం ఉండేది పడిపోతుందండి, ఉండేది చెడిపోతుంది. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. విశ్వాసం అభివృద్ధి అవటానికి రాత్రి ప్రార్థన చేయండి, పగలు ప్రార్థన చేయండి, మధ్యాహ్నం ప్రార్థన చేయండి. ఎప్పుడు చూసినా ఉపవాస ప్రార్థన పండుగలు, ఉపవాస కోడికలు, ఉపవాసం ఉద్యమ కోడికలు, ఏవేవో టైటిల్ పెడుతున్నారు. కానీ విశ్వాసం అభివృద్ధి కొరకు ప్రార్థన చేయండి, విశ్వాసం అభివృద్ధి కొరకు సేవ చేయండి, విశ్వాసులని అభివృద్ధి చేయండి, విశ్వాసములు చేయండి. ఈ లోకంలో ఆస్తుపాస్తులు కాదండి, మా సంఘ సభ్యులు దేవుడు ఎంత ఆశీర్వదించినాడో, భలే అభివృద్ధి అయినారు మా సంఘస్థులు అని సేవకులు గర్వపడుతున్నారండి. ఆస్తులలో కాదండి, విశ్వాసంలో అభివృద్ధి కావాలి. యేసు ప్రభు శిష్యులు అడగలే ప్రభుని, ప్రభువా, లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఐదో వచనం, అపోస్తులు ప్రభువా మా విశ్వాసాన్ని వృద్ధి వృద్ధి అభివృద్ధి పొందించుమని ప్రభుని వేడుకున్నారు. వాళ్ళు నిజంగా విశ్వాసంలో అభివృద్ధి అయి లోకములో ఉండేటివన్నిటిని విడిచిపెట్టారు, ఆస్తులు పాస్తులు అన్నీ విడిచిపెట్టారు. చివరికి యేసుక్రీస్తు దేవుని ప్రకటించడానికి, మహిమపరచడానికి, యేసు ప్రభుని ఘనపరచడానికి, సర్వలోకానికి ప్రకటించడానికి, సర్వ జనాలకు ప్రకటించి హతసాక్షులైపోయారండి పన్నెండు మంది శిష్యువులు. దేవునికి మహిమ కలుగును గాక.
ఏం సేవ చేస్తున్నామండి? నీ సేవ నా సేవ ఏంటి? అపొస్తల సేవలకు ఉందా? నీ సేవ నా సేవ అపొస్తల సేవలకు ఉందా? అపొస్తల లెక్క బ్రతుకుతున్నామా? అపొస్తల లెక్క జీవిస్తున్నామా? పన్నెండు మంది శిష్యులు ఎట్లా బ్రతికారు, ఎలాగ సేవ చేశారు, ఎలాగ ప్రభుని కనపరిచారు? వాళ్ళ ఆస్తి పాస్తులు ఏం చెప్పారు కదా. పేతురు అన్నాడు, అపొస్తల కార్యం పేతురు అన్న మూడో అధ్యాయంలో, ఎండి బంగారం నా యొద్ద లేదు, నేను కలిగినది నీకు ఇస్తున్నాడు కుంటి బిచ్చగానికి. నజరుడైన యేసుక్రీస్తు నామములో లేచి నడువన్నాడు. బంగారు నా దగ్గర లేదు, ఎండి నా దగ్గర లేదు. చదువుతున్నారు బైబిల్ ఇంతకీ సేవకులు ఈరోజు బతుకున్న వాళ్ళు, సువార్తికులు చదువుతున్నారా? సేవ అంటే బంగారు సంపాదించడం, కారు సంపాదించడం, ఇల్లు సంపాదించడం, కారు సంపాదించేది, ఆస్తులు సంపాదించే సేవ కాదండి. ప్రభునేసుక్రీస్తు శిష్యుడు పేతురు అన్నాడు అపొస్తల కార్యం మూడో అధ్యాయం, ఎండి బంగారు నా యొద్ద లేదు, నేను కలిగినది నీకు ఇస్తున్నా, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో లేచి నడువు అన్నాడు. యేసుక్రీస్తు దేవుని శక్తిని సంపాదించారండి శిష్యులు. యేసు ప్రభు పునరుత్థాన శక్తిని, మరణం చేసిన శక్తిని, యేసు ప్రభు రెండు పాయలు ఎర్ర సముద్రం రెండు పాయలు చేసిన శక్తిని సంపాదించారు. సృష్టికర్తన దేవుడు శూన్యమును సృష్టించిన గొప్ప శక్తి శక్తి శక్తిని సంపాదించారు శిష్యులు. శక్తిని సంపాదించుకున్నారు, జీవించారు, సువార్త చేశారు. దేవునికి మహిమ కలిగిన గాక. ఈరోజు ఎలాంటి సేవ జరుగుతుంది ప్రపంచంలో? అందరూ కూడా నాలాంటి సేవ చేయండి. ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభునేసుక్రీస్తు దేవుని సేవలో గజం భూమి లేదు, తలం బంగారు లేదు. నా దగ్గర ఉందా చెప్పండి, చూపించండి ఎవరైనా. నా దగ్గర పదివేలు బ్యాంక్ బ్యాలెన్స్ లేదు. నేను జీవిస్తున్నానండి వాళ్ళ లెక్కని, వాళ్ళ లెక్క బ్రతకాలి, వాళ్ళ లెక్క సేవ చేయాలి. నేను ప్రభునేసుక్రీస్తు రాజ్యాన్ని చేరుకోవాలని ఆశపడుతున్నా. మీరు అలాగే సేవ చేయండి. ఈరోజు బతుకున్న భూలోకం బతుకున్న సేవకులకి అందరూ ఛాలెంజ్, నాలాంటి సేవ చేయండి, నా లెక్క బ్రతకండి, నా లెక్క జీవించండి. దేవుని సేవకుడిగా బ్రతుకుతున్నా, యేసుక్రీస్తు దాసుడిగా బ్రతుకుతున్నా, యేసుక్రీస్తు పనివాడిగా బతుకుతున్నా, యేసుక్రీస్తు సువార్తికుడిగా జీవిస్తున్నా. చూస్తున్నారా నా జీవితాన్ని చూస్తున్నారా? ముప్పై ఐదు సంవత్సరాలు చాలా మంది సేవకులే జైలు పాలై, కోర్టు పాలై, సాక్ష్యాలు బాగలేక భూలోకంలో ఈ రోజు బతుకున్న సేవకునికి ఒక్కరు కూడా సాక్ష్యం లేదు, ఒక్క సేవకుని కూడా విశ్వాసం లేదు. యేసు ప్రభు దేవుడు సెలవిచ్చాను. దేవునికి మహిమ కలిగిన గాక. దేవుని బిడలారా, బ్రతుకున్న మనుషులారా, సేవకులారా, అందరూ కూడా మారు మనసు పొందండి. ప్రభుని యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభుని యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.